హాయ్ ఫ్రెండ్స్, రాగి ముద్ద తయారు చేసే విధానం చూడండి. గ్లాస్ పిండికి గ్లాసున్నర వాటర్ పోసాము. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, అవి కొంచెం పిండి గ్లాసులో కలిపి అలా వేసుకోవాలి, ఎందుకంటే పిండి ముద్దలు కట్టకుండా ఉండడం కోసము కలపాలి. అలా కలర్ చూడండి చేంజ్ అయింది, కొంచెం రెడ్ కలర్ వచ్చేసింది. బాగా వాటర్ బాగా మరిగి పిండి వేసుకోవాలి. వాటర్ బాగా మరిగినాక చూడండి, బాగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. స్లిమ్లో పెట్టుకొని బాగా ఉండలు కట్టకుండా బాగా కలపాలండి. బాగా కలిపేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలండి, బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే స్మెల్ అయినా కానీ ముద్ద కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం నెయ్యి వేస్తున్నాను. చాలా ఎండాకాలం తింటే చాలా ఒంటికి బాడీకి చాలా బలాన్ని ఇస్తుంది, చలవ చేస్తుంది. చూడండి, అగో ముద్ద చూడండి, ఏ కూర అంటే ఆ కూర పెట్టుకొని మనం కలుపుకొని తినేసేయచ్చు. చూడండి, చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని ఇలా తినేయండి, చాలా బాగుంటుంది. బాయ్.